అందరికీ నమస్కారం. నేను మీ బత్తల అరుణ్ యాదవ్, YSRCP నాయకులు. ఈరోజు భానుప్రకాష్ రెడ్డి గారి పుత్రుడు, సుపుత్రుడు అయినటువంటి పృథ్వీ ఏదో మా నాయన్ని అన్నారు, మా నాయన గురించే రోజు చెప్పుకుంటారు, మా నాయన గురించే పలగొట్టుకుంటారు, మా నాయన గురించే భజన చేస్తారు, ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మీ నాయన గురించి ఎందుకు మాట్లాడాల్సింది వచ్చిందంటే, మీ నాయన తిరుపతి ప్రజలకు మంచి చేస్తే ఏమి మీ నాయన గురించి ఇదే ఈరోజు మీ నాయన గురించి ఏ రకంగా అయితే విమర్శిస్తామో ఆ రోజు మీ నాయన గురించి ఓన్ జేజేలు పెట్టి పొగడతాం నాయన పృథ్వీ. ఎందుకు మీ నాయన గురించి విమర్శిస్తున్నాము అనే దానికి నువ్వు ఒకసారి తెలుసుకో. తిరుపతి ప్రజలకి ఆరోగ్యంగా ఉండాలనేసి గతంలో కూడా YSRCP incharge అయినటువంటి భూమన అభినయ్ రెడ్డి గారు ఆరోగ్యవంతంగా తిరుపతి ప్రజలు ఉండాలా అనే ఒక ధోరణిలో మున్సిపాలిటీలో కార్పొరేషన్ అయినటువంటి మున్సిపాలిటీలో సంఖ్య పెంచండి అని సంఖ్య పెంచితే తద్వారా ప్రజలందరూ ఆరోగ్యవంతులుగా ఉంటారు, క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుంది నాయన తిరుపతి అనేది మా ఉద్దేశం అయితే, దానిని మీ నాయనగారు భానుప్రకాష్ రెడ్డి గారు, TTD board member తెచ్చుకున్నటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు గతంలో కోర్టుకు పోయి, అర్థమయ్యే విధంగా చెప్తున్నా చూడు నాయన, మళ్ళీ పృథ్వీ, కోర్టుకు పోయి దానిని తిరుపతి ప్రజల ఆరోగ్యంగా ఉండాలా అనేటువంటి దానిని ఆపడం జరిగింది. దానికనేసి ఒక బహిరంగ లేఖ రాసినటువంటి వ్యక్తి హుందాగా గౌరవంగా ఒక బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారికి ఒక గౌరవంగా ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఏదన్నా తప్పుందా? ఆ లేఖలో ఏమన్నా మేమేమన్నా కించపరిచినట్లుందా? ఒక హుందాతనంగా నాయన ఏ విధంగా అయితే కోటి రూపాయలు మొన్న రిలీజ్ చేసినారో అదే విధంగా ఇప్పుడు కూడా కార్మికుల సంఖ్యని కూడా మున్సిపల్ కార్పొరేషన్లో పెంచిన తర్వాత దానికి కూడా టీటీడీకి ఆస్తులు సంబంధించిన తిరుపతిలో టీటీడీ ఆస్తులు 40% ఉన్నాయి. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం అని అంటారు కదా, దాంట్లో తిరుపతి కూడా ఒక భాగమే కదా, తిరుపతి ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా అనే దానికి పోయి మా నాయన గురించి అంటున్నారు, మా నాయన్నే భజన చేస్తా ఉన్నారు. రాజకీయం నాయన ఇది.
మీ నాయన గురించి మీ నాయన దగ్గర తెలుసుకో నాయన పృథ్వీ. అంతేగాని రాజకీయంలో విమర్శలు ప్రతి విమర్శలు వస్తూనే ఉంటాయి. మంచి చేస్తే మంచి అని అంటారు, చెడు చేస్తే చెడు అని అంటారు. ఇది చెడు కార్యక్రమం చేసినటువంటి వ్యక్తి కాబట్టి మీ నాయన్ని అంటా ఉంటారు. లేదంటే ఎందుకంటారమ్మా పృథ్వీ అనేదానికి మాకు టైం లేకనా చెప్పు. అంతేగాని మీ నాయనగారు ఇప్పటికైనా చెప్పు మీ నాన్నకి, రాజకీయాలలో ఉంటే నీకు కూడా తెలియజేస్తున్నమ్మా, రాజకీయాలలో ఉంటే విమర్శలు ప్రతి విమర్శలకి స్వాగతించాలా, ప్రతి విమర్శని కూడా స్వాగతించాలా. ఎంతసేపు జేజేలు కొట్టించుకునేది కాదు. పట్టుమని 10 మంది 20 మంది కూడా వెనకల ఉండరు. ఇక్కడ చూద్దురా నాయన, మా అభినయ్ రెడ్డి గారి దగ్గర వేల మంది ఓడిపోయినాం నిజమే, మేము స్వాగతిస్తున్నాం. కానీ ఈ రోజుటికి కూడా మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు వేల మంది ఈరోజు మా అభినయ్ రెడ్డి గారు వెంట నడుస్తూ ఉన్నారు. సరే, ఇప్పటికైనా సరే మీ నాన్నకి అంత మంచి పేరుంది, అంత మంచి నాయకుడు కదా. రేపు 2029 ఎన్నికల్లో మీ నాన్నగారు ఏమన్నా ఎమ్మెల్యేగా నిలబడతారా? ఎంతసేపు నా బోర్డు మెంబరు పైనే తెచ్చుకుంటున్నాడు. నిలబడమను, మీ నాన్నగారికి సంఖ్య ఎంత ఉందో, బలం ఎంత ఉందో తెలిసిపోతుంది కదా. మీ అభినయ్ రెడ్డి గారికి ఎంతమంది ఉన్నారు, మీ ప్రజలు ఏం నిర్ణయించినారు, ప్రజల నిర్ణయాన్ని స్వాగతిస్తాం. ప్రజలు 10 ఓట్లు పడినా కూడా మేము స్వాగతిస్తాం, దానికి ఇబ్బంది ఏమీ లేదు, మా నాయకుడు స్వాగతిస్తారు. ఇప్పుడు కూడా మీ కూటమి ప్రభుత్వం పైన ఏ రకంగా చెడ్డ పేరు ఉందో బయట తెలుసుకోమను, పబ్లిక్లోకి రండి. ఎంతసేపు ఉన్న ఇంటి నుంచి ఆఫీసుకి, ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేది కాదు నాయనా. ఏదో చెప్పుకునేసి నాకు బలం ఉంది బలం ఉంది బలం ఉంది అని చెప్పుకునేసి బోర్డు మెంబర్ పదవులు తెచ్చుకోవడం కాదు నాయనా రాజకీయం అంటే. ప్రజల మంచి కోరేది రాజకీయము. ప్రజల మంచి ఏ రోజైతే ప్రజల మంచి కోరతావో ప్రజలు కూడా మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటారు. అంతేగాని మా నాయన్ని భజన చేస్తా అన్నారు, మా నాయన్ని ఏమన్నాడు, మా నాయన ఏమన్నాడు అంటే మీ నాయన కోర్టుకు పోయినాడు, తిరుపతి ప్రజల కడుపు కొట్టినాడు మీ నాన్న, తిరుపతి ప్రజలు ఆరోగ్యంగా ఉండకూడదు అనేసి కోర్టుకు పోయినటువంటి వ్యక్తి కదా, అందుకనేసి అంటాను నాయన. లేదంటే మాకేం పట్టింది నాయన మీ నాన్న గురించి చెప్పడము? ఒకరేదో వీడియో ఉంది, ఫోన్ ఉండాది, ఎంతసేపు ఉన్నా మాట్లాడితే అయిపోతుందా? అయిపోతుంది కదా నాయన. అందుకనేసి మీ నాన్నగారికి ఒకసారి చెప్పి తక్షణమే కోర్టులో ఏదైతే కేసు వేసినారో ఆరోగ్యవంతంగా తిరుపతి ఉండాలంటే, తిరుపతి ప్రజలంతా ఆరోగ్యవంతులుగా ఉండాలంటే, ఇక్కడి నుంచే కాదు పక్క రాష్ట్రం నుంచి కూడా జనాలు వస్తారు, వాళ్ళు కూడా ఆరోగ్యంగా మళ్ళీ వాళ్ళ గమ్యం చేరాలంటే మీ నాన్నని తక్షణమే ఆ కోర్టు నుంచి ఏదైతే కోర్టులో అడ్డంగా వేసినారో, ఆపేసినారో దాన్ని వెనక్కి తీసుకోమను. మేము మీ ఇంటికి వచ్చి మీ నాన్నగారికి, నీకు కూడా నాయన పృథ్వీ శాలువ కప్పి మిమ్మల్ని జేజేలుగా పొగడతాం నాయన. అంతేగాని ఈ రకంగా ఏదో వీడియో పెట్టేసి, ఏ అసలు టాపిక్కే లేని వీడియో, సంబంధం లేని దానికి, లెటర్ రాసింది గౌరవంగా రాసిన దానికి సంబంధం లేని లాగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. దీనిని తక్షణమే మీ నాన్నగారికి చెప్పి ఆ కేసుని వెనక్కి తీసుకోమని కోరడమైంది. పృథ్వీ గారు.